అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసెని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస శ్రవణమందుండని భావము తెలిపెని ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. మీ కింద మేఘాలు కనబడుతున్నాయి కదా, మేఘాల మేఘాల కింద పొలాలు ఉన్నాయి. ఈ మేఘాల నీడ పొలాల మీద పడుతుంది. బహుశా అడవి అయి ఉంటుంది, పొలం కాకపోవచ్చు. ఇక్కడ పట్టపగలు, అదే మిట్ట మధ్యాహ్నం అయింది. సిడ్నీ వెళ్తున్నాను మెల్బోర్న్ నుంచి. ఇక్కడ ఎంత మంచి ఎండ ఉంది, మామూలుగా అయితే ఉండదు, ఎండ ఉంది. ఈ ఆకాశంలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడితో పాటు ఇంకెవరున్నారో మీరు చూడండి. మీకు కనబడుతున్నాడా? ఈయన చంద్రుడు. పగటిపూట చంద్రుడు కనబడుతున్నాడు. మీరు కావాలితే చూసుకోండి. మంచి ఎండ, మిట్ట మధ్యాహ్నం. ఇప్పుడు సూ సూర్యుడు అటువైపు ఉన్నాడు.